Hi everyone, welcome to our channel. ఎందుకో నాకు ఇమ్ము వాళ్ళ సారీ సుమనన్న వాళ్ళ వైఫ్ కొంచెం రాంగ్ హింట్స్ ఇచ్చినట్టు అనిపించింది. తనుజ గారు ఎవరితో అయితే ఉంటారంటే బాగా హైప్ ఉన్న వాళ్ళతో ఉంటారు అని చెప్పారు. సో అక్కడ ఏంటంటే నిజంగా కొంచెం ఓటింగ్ కోసం ఉన్నా కూడా తనుజాకైతే బాగానే ఉంటది కదా ఓటింగ్. సో తనుజతో ఉండడం వల్ల కొంచెం ఫన్ అయితే క్రియేట్ అయింది. అది సుమనన్నకే మంచిది అయింది నాకు తెలిసి. కాకపోతే ఈ ఆడవాళ్ళైనా వైఫ్స్ అయినా ఎలా ఉంటారు అంటే వాళ్ళ హస్బెండ్ తోని ఎవరైనా క్లోజ్ గా ఉంటే నచ్చదన్నమాట. అక్కడ మొన్న ఒక రోజు ఒకసారి జోక్ జరుగుతుంది ఫుడ్ వండేటప్పుడు, రుచి చూడమని ఇస్తే బాగుంది, చాలా స్వీట్ గా ఉంది. స్వీట్ గా ఏంటి సుమ్ము అంటే, కాదు అంటే నువ్వు చేసావు కదా అంటే, నువ్వు ఎందుకు ఇంత తొందరగా పెళ్లి చేసుకున్నావు అంటే ఇప్పుడైనా ఓకే చేసుకుంటా అని అంటాడు అనమాట. సో కొన్ని అలాంటి సీన్స్ కొంతమంది వైఫ్స్ నచ్చవు, మేబీ అది నచ్చక అలా అనిందేమో అనిపించింది.